Hello friends, welcome to Laxmi magic. Sarath Chandra Gagan ముందే చెర్రీని బాగా కొట్టేసి, నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా సరే రేపు చెర్రీకి భూమికి పెళ్లి జరుగుతుంది, భూమి జీవితంలో నీకు దక్కదు అని చెప్పి అక్కడి నుంచి భూమిని చెర్రీని తీసుకొని వెళ్ళిపోతాడు. భూమి ఎంత ఏడుస్తున్నా సరే శరత్ చంద్ర మాత్రం కాస్త కూడా జాలి చూపించడు. పైగా కూతురు దగ్గరికి వచ్చేసి, అమ్మా నువ్విప్పుడు ఏడుస్తున్నావు, కానీ ఆ గగన్ నీకు కరెక్ట్ కాదు. నువ్వు రేపు చెర్రీని పెళ్లి చేసుకుని ఆనందంగా ఉంటావు, అప్పుడు ఈ నాన్న చేసింది కరెక్టే అని నీకు అర్థమవుతుంది. అంతవరకు నీకు అర్థం కాదు. అందుకోసమే నీ మంచి కోసమే నేను ఇదంతా చేస్తున్నాను, అర్థం చేసుకో అని భూమిని గదిలో పెట్టేసి శరత్ చంద్ర వెళ్ళిపోతాడు. ఇక భూమి గదిలో కూర్చొని ఏడుస్తూ తల్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మా చూడు, నువ్వు లేకపోతే ఆ అపూర్వ నాన్నను ఎంతలా మాయ చేస్తుందో. గగన్ బావ చాలా మంచివాడమ్మా, నేను బావని ప్రేమించాను, బావనే పెళ్లి చేసుకుంటాను. ఏదో ఒకటి చెయ్యమ్మా, నువ్వే ఏదైనా చెయ్యాలి, ఇప్పుడు అంతా నా చెయ్యి దాటిపోయింది, రా అమ్మా రా అని తల్లిని తలుచుకుంటూ ఏడుస్తూ పడుకుంటుంది భూమి. ఇక మరుసటి రోజు ఉదయం భూమిని పెండ్లి కూతురులా తయారు చేస్తూ ఉంటారు. ఇక అక్కడ హడావిడి అంతా నక్షత్రే చేస్తూ ఉంటుంది. చూసారా మా అక్క ఎంత అందంగా ఉందో, ఈ పెండ్లి కూతురులో చాలా బాగుంది కదా, ఎంత అందంగా కనిపిస్తుంది కదా, ఎంతైనా మా అక్క కదా, అందుకే ఏంజెల్లాగా ఉంది. అక్క నీకు చెర్రీతో పెండ్లవుతుందని అస్సలు బాధపడకు, నువ్వు చెర్రీని పెండ్లి చేసుకున్నావంటే ఇక్కడే నాన్న కండ్ల ముందే హాయిగా ఉండొచ్చు. చెర్రీ బావ పని చెయ్యడేమో కానీ మనిషి మాత్రం చాలా మంచివాడు, నువ్వు చాలా అదృష్టవంతురాలివక్కా అని భూమి మీద ఉన్నవి లేనివి అన్నీ కలిపిన ప్రేమని చూపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. కానీ తల్లికి చెల్లికి తన బాధ తెలియకూడదు అని చెప్పేసి కిందికి వచ్చేసి, అమ్మా నాకు చాలా ఆకలేస్తుంది, ఏదైనా ఉందా, ఏం చేశావు అని అడుగుతూ ఉంటే శారద మాత్రం ఏడుస్తూ ఉంటుంది, ఏమీ చెప్పదు. దాంతో గగన్ టేబుల్ దగ్గరికి వచ్చి ఓపెన్ చేసి చూస్తే, ఓ పూరి చేశావా, నాకు ఇష్టమైన వంటే చేశావమ్మా, నేనంటే నీకెంత ఇష్టం కదా అని పూరీలు పెట్టుకొని తింటూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న పూరి మాత్రం అన్న ఎందుకు ఇలా చేస్తున్నాడా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శారద బాధతోటే, గగన్ ఈరోజేంటో నీకు గుర్తుందా అని అడుగుతుంది. ఈరోజు ఏంటమ్మా స్పెషల్, అంత స్పెషల్ ఏం లేదు కదా అని గగన్ అనేసరికి అక్కడ చెర్రీకి భూమికి పెండ్లి జరిగిపోతుంది అని శారద అంటుంది. అమ్మా నీకు ఇంతకు ముందే చాలాసార్లు చెప్పాను కదా, అది భూమి కోరుకున్న జీవితం, అలాంటప్పుడు మనం దానికి అడ్డుపడకూడదు అని చెప్పాను కదా అని గగన్ అంటూ ఉంటే, అది కాదురా, భూమి దూరం అవుతుంటే నీకు కొంచెం కూడా బాధ అనిపించడం లేదా అని శారద అడుగుతుంది.
అమ్మా, ఎంతోమంది ప్రేమించుకుంటూ ఉంటారు. అందరి ప్రేమలు కూడా సక్సెస్ అవ్వాలని లేదు కదా. కొంతమంది ప్రేమతోనే ఆగిపోతారు, కొంతమంది పెళ్లి చేసుకుంటారు. నా విషయంలో వస్తే నా ప్రేమ కూడా ఇక్కడితో ఆగిపోతుంది అని అనిపిస్తుంది. అయినా చెర్రీ కూడా నీ కొడుకే కదమ్మా, వాణ్ణి పెళ్లి చేసుకున్న భూమి సంతోషంగానే ఉంటుంది కదా. చెర్రీకి పెళ్లి జరుగుతుంటే నువ్వు ఆనందంగా ఉండాలి కానీ ఇలా బాధపడ్డం కరెక్ట్ కాదు కదమ్మా అని గగన్ అంటాడు. అది కాదురా అని శారద ఏదో చెప్పబోతూ ఉంటే, అమ్మా చూడు, నేనస్సలు బాధపడ్డం లేదు. ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది. ఈ విషయంలో నువ్వెందుకు బాధపడుతున్నావు? నేనే బాధపడ్డం లేదు కదా, నువ్వు హ్యాపీగా టిఫిన్ చేయమ్మా అని చెప్పేసి గగన్ పైకి వెళ్ళిపోతాడు. గగన్ మాటల్లో బాధని అర్థం చేసుకున్న శారద ఇంకా ఎక్కువగా బాధపడుతుంది. గగన్ కూడా పైకి వెళ్ళి ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇక్కడ కృష్ణప్రసాద్ చెర్రీని బాగా తయారు చేస్తాడు. చెర్రీ చాలా బాధపడుతూ ఉంటాడు. అరే చెర్రీ, ఎందుకురా బాధపడుతున్నావు? ఇంకాసేపట్లో మీ పెండ్లి జరిగిపోతుంది. కాకపోతే నాకు ఒకటే బాధ, నాలాగే నీ జీవితం కూడా ఈ ఇంట్లోనే పూర్తి కాబోతుంది. అదే నాకు అర్థం కావడం లేదురా. నిన్ను నాలాగా ఊహించుకోవడమే నాకు కష్టంగా ఉంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఎందుకు నాన్న అంతలా బాధపడుతున్నావు? ఇంకా పెండ్లికి టైం ఉంది కదా, నేను భూమినైతే పెండ్లి చేసుకోను. నాకు నీలాంటి పరిస్థితి వస్తుంది అని బాధ లేదు. గగనన్నయ్యకు భూమి ఎక్కడ దూరం అవుతుందో అని బాధపడుతున్నాను అని చెర్రీ బాధతో చెప్తాడు. ఇక కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరూ కలిసి పెండ్లి ఎలా ఆపాలా అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి ఏ ఐడియా రాదు. అంతలోనే అపూర్వ అక్కడికి వచ్చేసి, ఏంటి చెర్రీ, పెండ్లికి సిద్ధమైపోయావా? తండ్రి కొడుకులను చూస్తుంటే ఏదో ప్లాన్ వేస్తున్నట్టు కనిపిస్తుందే అని అంటుంది. నేమా, మేము ఏ ప్లాను చేయడం లేదు, మోసాలు కుట్రలు చేసేది నువ్వే కదా అని కృష్ణప్రసాద్ అంటాడు. చూడు కేపీ, ఇవన్నీ అనవసరం. ఇంకాసేపట్లో భూమికి చెర్రికి పెళ్లి జరగబోతుంది. అందమైన అమ్మాయిని ఆస్తిని ఇస్తాను అంటే నీ కొడుకుకు ఏంటి బాధ? హ్యాపీగా పెళ్లి చేసుకుని ఇదే ఇంట్లో రాజాలాగా బతకొచ్చు కదా. నువ్వు బతకడం లేదా, అలాగే నీ కొడుకు కూడా అని వెటకారంగా అపూర్వ అంటూ ఉంటే, అందుకే నాలాగా నా కొడుకు కాకూడదని నేను కోరుకుంటున్నాను అని కృష్ణప్రసాద్ అంటాడు. మీరు ఏవో పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసి బయటికి వెళ్ళిపోదాము అనుకుంటున్నారేమో. ఈ ఫంక్షన్ హాల్ చుట్టూ నా మనుషులే ఉన్నారు. చెర్రీ కానీ భూమి కానీ ఒక్కడుగు బయటికి వెళ్ళినా మా ఆయనకి ఖచ్చితంగా తెలిసిపోతుంది. అప్పుడు బావ మిమ్మల్ని ఏం చేస్తాడు అన్నది మీ ఊహ మీ ఊహకే వదిలేస్తున్నా. కాబట్టి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకుండా త్వరగా రెడీ అయ్యి స్టేజ్ మీదికి రా అని చెప్పేసి అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
మళ్ళీ అపూర్వ భూమి దగ్గరికి వచ్చేసి, ఏంటి భూమి చాలా హ్యాపీగా ఉన్నావా? కళ్ళల్లో నీళ్లు కనబడుతున్నాయి కానీ నీ ఓటమిని ఇంకా ఒప్పుకోనట్టే కనబడుతుందే అని అపూర్వ అంటూ ఉంటే, ఏదైనా సరే నేను నిన్ను గెలవనివ్వను. నువ్వు మా నాన్నని మాయ చేసి ఇంతవరకు తీసుకొచ్చావు, కానీ ఏదో ఒకటి జరిగి ఖచ్చితంగా మా పెండ్లి ఆగుతుందని నేను నమ్ముతున్నాను అని భూమి అంటుంది. నిన్న రాత్రి వెళ్ళి ఆ గగన్తో వెళ్ళిపోవాలి అని చూశావు, వెళ్ళగలిగావా? లేదు. అంతెందుకు, లాస్ట్ వారము మీ గగన్తో పెండ్లి పెండ్లి పీటల వరకు వచ్చి ఆగిపోయింది. నిజంగానే గగన్కి నీతో రాసిపెట్టి ఉంటే ఇన్నిసార్లు ఆగిపోయేది కాదు కదా భూమి. అందుకే నా మాట విని జాగ్రత్తగా మెల్లిగా ఆలోచించుకొని చెర్రీని పెండ్లి చేసుకున్నావనుకో, ఇక్కడే మీ నాన్న నాన్న అంటూ ఉంటావు కదా, ఆ నాన్న కండ్ల ముందలే పడి ఉండొచ్చు. ఒక జీతం భత్యం లేని పనోడిలాగా ఆ చెర్రీగాడు, వాడి భార్యలాగా నువ్వు మా ఇంట్లో హ్యాపీగా తిరగొచ్చు అని అపూర్వ భూమిని ఎగతాళి చేస్తూ ఉంటుంది. నువ్వు కూడా ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసి నన్ను మా నాన్నని దూరం చేయాలని చూసావు, నన్ను ఏకంగా భూమి మీదే ఉండకుండా చేయాలని చేశావు. కానీ నీ కుట్రలు ఫలించాయా? ఫలించలేదు కదా. నాకు మా అమ్మ తోడుగా ఉంది, తనే నాకు ఏదో ఒక దారి చూపిస్తుంది. నీ వాట నీకు కూడా అప్పజెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది అని భూమి చెప్పేసరికి చూద్దాంలే అని అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చెర్రీతోనూ భూమితోటూ గణపతి పూజను జరిపిస్తూ ఉంటారు. పూజ అయిన తర్వాత పెండ్లిపీటల మీద కూర్చోబెడతారు. నక్షత్ర మాత్రం భూమినే అంటిపెట్టుకొని ఉంటుంది. భూమి మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోతుందా అన్న భయంతోటి నక్షత్ర భూమి పక్కలే ఉండి మా అక్క మా అక్క అంటూ వచ్చిన వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తూ అంతా భూమిని తయారు చేస్తున్నట్టు దగ్గరుండి చూసుకుంటున్నట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక చెర్రీ మాత్రం అసలు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తరువాత పంతులు గారు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పగానే చెర్రీ మాత్రం నేను జీలకర్ర బెల్లం పెట్టను, డైరెక్ట్గా తాళే కడతాను, ఇంకా ముహూర్తానికి ఎంత టైం ఉందో చెప్పండి, అప్పుడే తాళి కడతాను అని పంతులు గారితో చెప్తాడు. అప్పుడు అది చూసిన శరత్ చంద్ర, ఏరా చెర్రీ ఎక్కువ చేస్తున్నావా అని కోపడతాడు. కానీ చెర్రీ మాత్రం మీకు కావాల్సింది పెండ్లే కదా, నేను పెళ్లి చేసుకుంటానంటున్నాను కదా, ఒక ఐదు నిమిషాలలో తాళి కట్టేస్తాను, జీలకర్ర బెల్లం మాత్రం పెట్టను అని తేల్చేసి చెప్పేస్తాడు. ఇక అపూర్వ పక్క నుంచి, బావా గెస్ట్లందరూ ఉన్నారు, వాళ్ళ ముందు మన పరువు పోతుంది, కాబట్టి కామ్గా ఉందాం, తాళి కట్టినా కూడా పెండ్లైనట్టే కదా అని శరత్చంద్రని ఆపుతుంది. ఇక గోరింటాకు పిన్ని, ఏంటమ్మాయ్ వీడెందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఇంకేదన్నా ప్లాన్ వేసుంటాడంటావా అని డౌటుగా అడిగేసరికి, వాడా వాడిది మట్టి బుర్ర, ఆ బుర్రతో వాడేం ప్లాన్ వేస్తాడు, ఆ ప్లాన్ వేస్తే మాత్రం అది సక్సెస్ అవుతుందా ఏంటి, వాళ్ళిద్దరి పెండ్లే జరిగి తీరుతుంది పిన్ని, చూస్తూ ఉండు అని అపూర్వ అంటుంది.
ఇక పెండ్లి మండపంలో అందరూ కూడా ఆతృతగా చూస్తూ ఉంటారు. అసలు చెర్రీ బిహేవియర్ అందరికీ వింతగా అనిపించడంలో పెండ్లి అసలు ఎలా జరుగుతుందా అని అందరూ కూడా చూస్తూ ఉంటారు. తాళి కట్టే సమయం వచ్చేస్తుంది. పంతులు గారు చెర్రీకి తాళి ఇచ్చి కట్టమని చెప్తూ ఉంటాడు. ఇక నక్షత్ర చాలా ఎగ్జైట్ అయిపోయి భూమి జడను పైకి లేపుతూ, చూసావా భూమి, ఇక నీ పెండ్లి అయిపోతుంది, నాకు గగన్ బావకి రూట్ క్లియర్, చూస్తూ ఉండు, అందరి ముందలే బావ నీ మెళ్ళో తాళి కట్టేస్తున్నాడు, ఇక నీ ఓటమిని ఒప్పుకో అని అంటూ ఉంటుంది. ఇక చెర్రీ మెల్లగా పైకి లేచేసి టకటకామని నక్షత్ర మెడలో తాళిని కట్టేస్తాడు. అక్కడున్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. శరత్ చంద్ర కోపంతో ఏ చెర్రీ అని గట్టిగా అరుస్తాడు. అపూర్వ కూడా కోపంతో వెళ్ళి తనని లాగాలని చూస్తుంది. కానీ అంతలోపే చెర్రీ నక్షత్ర మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు. భూమి, కృష్ణప్రసాద్ ఏమీ అర్థం కాక అలాగే షాక్తో నిలబడి ఉంటారు. ఇక శరత్చంద్ర కోపంగా వచ్చి చెర్రీని చెంప మీద పగలగొడతారు. ఏంటిరా నా కూతురికి ఇంత ద్రోహం చేశావేంటి? నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇప్పుడు రెండో కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అని కోపంగా అరుస్తాడు. ఇదంతా ఈ కృష్ణప్రసాద్ మాయే, ఇదంతా నిజంగా కృష్ణప్రసాద్ ఆడిన ఆటే బావా. ఇంతకుముందు కూడా ఏ పెండ్లిని ఎలా ఆపాలి అని వీళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరు కలిసే ఇదంతా చేశారు. ఇలాంటి వాళ్ళని ఊరికనే వదలకూడదు బావా అని అపూర్వ రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక నక్షత్ర కోపంతో, వీడితో నాకు పెండ్లా, వీడు చేసింది నేను ఒప్పుకోను, నేను తాళిని తెంచేస్తాను అని తెంచేయబోతుంటే మీరా అడ్డుకొని, ఏంటి నక్షత్ర, తాళి అంటే ఏమన్నా ఎగతాళి అనుకుంటున్నావా? తాళిని మెడలో నుంచి తీయకూడదు, ఆగు అని ఆపేసి, అన్నయ్య నేను నీ కూతుర్ని కోడలుగా చేసుకోవాలి అనుకున్నాను, కానీ భూమి అయితే బాగుండు అనుకున్నాను. కాకపోతే నక్షత్రైనా నీ కూతురే కదా అన్నయ్య, వాడు ఏదో తెలియక తప్పు చేశాడు, వాణ్ణి క్షమించి వదిలేయ్ అని మీరా బతిమిలాడుతుంది. ఎలా క్షమించమంటావమ్మా, వాడు కావాలనే కదా ఇదంతా చేశాడు, వాడు ఆ గగన్ని దృష్టిలో పెట్టుకునే ఇదంతా చేశాడు అని శరత్చంద్ర కోప్పడుతూ ఉంటే, నువ్వు మీరు కూడా మర్చిపోకండి బావగారు, ఆ రోజు పెండ్లి పత్రికలు అచ్చయినప్పుడు నక్షత్ర కూడా చెర్రీ ఫోటోనే పెట్టి వాళ్ళ వెడ్డింగ్ కార్డ్ని తయారు చేసింది. అంటే నక్షత్ర కూడా చెర్రీని ప్రేమించిందన్నట్టే కదా. చెర్రీ భూమిని ప్రేమించాడు, కానీ భూమి చెర్రీని ప్రేమించలేదు. కాకపోతే నక్షత్ర చెర్రీని ప్రేమించింది, చెర్రీ కూడా నక్షత్రను ప్రేమించాడు. అందుకే వాడు నక్షత్రను మర్చిపోలేక తాళి కట్టాడు. ఇందులో మీకు ఏం తప్పు కనిపిస్తుంది అని నిలదీసి అడిగేసరికి శరత్చంద్ర దగ్గర మాటలు ఉండవు. నేను చెర్రీని ప్రేమించలేదు అని నక్షత్ర మొత్తుకుంటూ ఉంటే, మరి ఆ రోజు వెడ్డింగ్ కార్డులో ఫోటోలు అతికించావు కదా, అదంతా అబద్ధమా అని అందరూ నిలదీస్తారు. ఇక ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంటికి వచ్చిన నక్షత్ర అన్నీ పలగొడుతూ ఉంటే అపూర్వ నక్షత్ర దగ్గరికి వచ్చి, ఆగమ్మా ఆగు, మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది, సమయం మనకు అనుకూలంగా లేనప్పుడు తెలివిగా ఆలోచించాలి, అంతే తప్ప ఇలా ప్రవర్తించడం వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అని కూతురికి నచ్చజెప్తుంది.
కానీ నక్షత్ర, ఆ చెర్రీగాడు వాడు ఆ పనికి మాలిన వాడిని నేను భర్తగా ఎలా అంగీకరించాలమ్మా, వాడు నా మెళ్ళో తాళి కట్టేశాడు అని కోపంగా అంటూ ఉంటే, మీ నాన్న కోసం కొన్ని రోజులు నువ్వు భరించు, ఇప్పుడు కనుక నువ్వు ఈ తాళిని తీశావు అంటే మీ నాన్న దృష్టిలో నువ్వు చెడ్డదానివైపోతావు, అది మనకి మంచిది కాదు, కాబట్టి కొన్ని రోజులు భరించు, నేను వీడి విషయంలో ఏదో ఒకటి ఆలోచిస్తాను అని కూతురికి ధైర్యం చెప్పి అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కృష్ణప్రసాద్ అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటి అపూర్వ, నీ ప్లాన్లన్నీ తలకిందులైనట్టున్నాయి, భూమిని ఎంతలా ఏడిపించావు, ఇప్పుడు చూసావా ఆ భగవంతుడు నీ కూతురే ఏడ్చేలాగా చేశాడు, నువ్వు అనుకుంటున్నావు నువ్వు అనుకున్నదంతా జరుగుతుంది అని, కానీ నువ్వు భూమిని ఏమీ చెయ్యలేవు అని కృష్ణప్రసాద్ అపూర్వకి వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక చెర్రి నక్షత్ర దగ్గరికి వచ్చి, ఏ వైఫ్ ఇలారా అని పిలుస్తాడు. ఏంటిరా ఏంటి, నేను నీ వైఫ్నా, నువ్వు బలవంతంగా తాళి కడితే నేను నీ వైఫ్నైపోతానా అని నక్షత్ర అంటుంది. నువ్వు ఎన్నన్నా ఏం చేసినా నీ మెడలో నేను తాళి కట్టేశాను, ఇప్పుడు మనమిద్దరం భార్యాభర్తలం, కావాలి అంటే ఇదే విషయాన్ని మీ నాన్నను కూడా వెళ్ళి అడుగు. ఇక నా భార్య వేరే వాళ్ళని పేరు తలిచినా పిలిచినా నాకు నచ్చదు, ఇక మీదట గగనన్న జోలికి నువ్వు వెళ్ళావంటే మర్యాదగా ఉండదు, భూమిని కూడా వదిలేసేయ్, తననేమన్నా సతాయించావంటే అస్సలు ఊరుకోను, ఇక మీదట మనమిద్దరం హ్యాపీగా ఉందాం అని నక్షత్రను పట్టుకోబోతుంటే ఛీ వదులురా అని చెప్పేసి నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చెర్రీ మెల్లగా నవ్వుకొని వెంటనే గగన్ దగ్గరికి వెళ్తాడు. గగన్ అక్కడ బాధలో రూమ్లో కూర్చొని ఉంటాడు. శారద ముందు చెర్రీని చూసి, ఏంటి చెర్రీ పెండ్లి బాగా జరిగిందా అని అడుగుతుంది. పెండ్లా? అవునమ్మా చాలా బాగా జరిగింది, ఎంత బాగా జరిగింది అంటే అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేను అని చెర్రీ ఆనందంగా చెప్తూ ఉంటే పూరికి మాత్రం కోపం వచ్చేసి, అవునులే ఇక్కడ గగనన్నయ్య ఏడుస్తుంటే నీ పెండ్లి బాగా జరిగిందని సంబరం చెప్పడానికి వచ్చావా, అందుకేరా నిన్ను చూస్తే నాకు కోపం వస్తుంది అని గట్టిగా అంటుంది. దానితో చెర్రీ బాగా నవ్వుతూ, అవును నాకు పెళ్లి జరిగింది, నాకు పెళ్లి జరిగింది ఎవరితో తెలుసా, తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు, నేను నక్షత్రాన్ని పెళ్లి చేసుకున్నాను అని చెర్రీ చెప్పగానే ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అదేంటి చెర్రీ అని శారద అడుగుతూ ఉంటే చెర్రీ జరిగిందంతా కూడా వివరించి చెప్తాడు. అమ్మా, గగనన్న ప్రేమించిన వాణ్ణి ప్రేమించిన భూమిని నేను ఎలా పెళ్లి చేసుకుంటానని మీరు అనుకున్నారు? నేను ఎప్పటికీ ఆ తప్పు చెయ్యను, భూమి ఎప్పటికైనా గగనన్నదే. ఈ విషయం అన్నయ్యకి చెప్దామనే నేను ఇంత వేగంగా వచ్చాను, అసలు అన్నయ్య ఎక్కడా అని చెప్పగానే పైనున్నాడు అని శారద సంతోషంగా చెప్తుంది. దాంతో చెర్రీ పైకి వెళ్ళి గగన్కి ఈ సంతోషకరమైన విషయాన్ని చెప్తాడు. ఏంటిరా చెర్రీ, పెండ్లి బాగా జరిగిందా, భూమి సంతోషంగా ఉందా అని బాధపడుతూ అడుగుతూ ఉంటే, పెండ్లి బాగా జరిగింది, భూమి కూడా చాలా సంతోషంగా ఉందన్నయ్య, కాకపోతే నక్షత్ర కూడా ఇంకా హ్యాపీగా ఉంది అని చెర్రీ అనే వరకు నక్షత్ర ఎందుకు మధ్యలో వచ్చిందిరా అని గగన్ అంటాడు. ఎందుకంటే నా భార్య నక్షత్రే కాబట్టి అని చెర్రీ అనేసరికి గగన్ చాలా షాక్ అయిపోతాడు. ఏంటిరా ఏంటిరా నువ్వు చెప్తుంది, అంటే నువ్వు భూమిని పెళ్లి చేసుకోలేదా అని అడిగేసరికి అవును అని ఫంక్షన్ హాల్లో జరిగింది చెప్తాడు. గగన్కి ఒకవైపు చాలా సంతోషంగా ఉన్నా మళ్ళీ బాధతో, అదేంటిరా చెర్రీ, భూమి కోరిక ఏంటి వాళ్ళ నాన్న కండ్ల ముందు ఉండాలని, అందుకే కదా తను నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది, అలాంటప్పుడు నువ్వెందుకు చేసుకోలేదు అని గగన్ అడిగేసరికి అలా ఏమీ లేదన్నయ్య, భూమి నన్నేమీ ఇష్టపడలేదు, అసలు జరిగిందేంటో నీకు తెలియదు అని కృష్ణప్రసాద్ డైవర్స్ గురించి గగన్తో చెప్పేస్తాడు. అయితే గ మా అమ్మ డైవర్స్ ఆపడం కోసమే భూమి ఇదంతా చేసిందా అని గగన్ ఆనందం ఆకాశాన్ని అంటుతూ ఉంటుంది. మరి ఈ విషయాన్ని తెలుసుకున్న గగన్ వెంటనే భూమి దగ్గరికి వెళ్ళి మళ్ళీ తన ప్రేమ ప్రయాణాన్ని సాగిస్తాడా, లేక శరత్ చంద్ర తన కూతురికి ఇంకో పెళ్లి సంబంధం తీసుకొని వస్తాడా తెలుసుకోవాలి అనుకుంటే అప్కమింగ్ నెక్స్ట్ రివ్యూ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.